బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు డాక్టర్ కడియం కావ్య హనుమకొండలోని వారి నివాసంలో పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని పలువురు బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారు ప్లస్ మన ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీహరి గారు, తర్వాత దాసి వినయ్ భాస్కర్ అన్న, ఇంకా మిగతా ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, ఇట్లా ముఖ్యులందరితోటి కూడా వాళ్ళ అధ్యక్షతన మన వర్ధన్నపేట నియోజకవర్గము సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మన జిల్లా పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా వర్ధన్నపేట ఇన్ఛార్జి ప్రస్తుతం ఎవరు లేరు, అరుణ్ రమేష్ గారు వెళ్ళిపోయారని చెప్పి మనకి కమిటీలు ఏర్పాటు చేయాలి, మండల అధ్యక్షులను ఏర్పాటు చేయాలి, మళ్ళీ మనం అందరం సమిష్టిగా పనిచేస్తూ మళ్ళీ వర్ధన్నపేటని సుస్థిరంగా చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున కూడా చాలామంది తరలి రావడం జరిగింది. జస్ట్ ఒక చిన్న మెసేజ్ తోటే చాలామంది వచ్చారు. చాలా బాగా జరిగింది.
వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా మొదటగా మిమ్మల్ని ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ ఏ ఎలక్షన్ చూసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా కూడా ముందస్తుగానే అభ్యర్థుల్ని ప్రకటిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా కాన్ఫిడెంట్గా వెళ్తుంటారు. మళ్ళీ ఇది అదేవిధంగా ఈసారి కూడా అందుకే లోక్సభ అభ్యర్థుల్ని చాలామందిని ప్రకటించడం జరిగింది.
అంటే ప్రస్తుతం వరంగల్ నియోజకవర్గం ఏదైతే ఉందో పార్లమెంట్ నియోజకవర్గంలో మేజర్ స్థానం కాంగ్రెస్ పార్టీ గెలుచుకోనుంది. అంటే ఓట్లను ఏ విధంగా మలుచుకోనున్నారు?
అది ఒక ఎదురుగాలి. ఆ గాలిలో ప్రస్తుతానికి అంటే వాళ్ళంతా పెద్దగా ఇక్కడ ఉండి పనిచేసిన వ్యక్తులేం కాదు ఎవరైతే ఇప్పుడు గెలిచారో, అది ఒక ఎదురుగాలిలాగా వచ్చి గెలిపించుకున్నారు. కానీ ఈ 100 రోజుల్లో చూసుకుంటే కనుక కాంగ్రెస్ పాలన అంత బాగాలేదని ప్రజలకి స్వతహాగా అర్థమవుతుంది. ఎవరికైతే పంటలు ఎండిపోతున్నాయో, రైతు బంధు అందలేదు, తర్వాత కరెంటు చీటికి మాటికి పోవడము, తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళీ బోర్లు వేసుకోవడము, ఇట్లాంటివన్నీ కొత్త కొత్తవి జరుగుతున్నాయి. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ మన కేసీఆర్ గారి ప్రభుత్వము ఏదైతే పథకాలు ఇచ్చిందో అది కూడా ఇప్పుడు కొనసాగించలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, మాకు వచ్చే పథకాలు కూడా ఆగిపోయినాయి అన్న బాధలో ప్రజలు ఉన్నారు. వాళ్ళు తెలుసుకుంటున్నారు, బీఆర్ఎస్ పాలనే బాగుంది, కేసీఆర్ గారి పాలనే బాగుంది అని ఒక ఆలోచనకు వస్తున్నారు.
సార్, మొట్టమొదటిసారిగా మీరు రాజకీయాలకు ప్రవేశించారు మేడం, మీకంటే సీనియర్ వాళ్ళని ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఒకటి ఏంటంటే ఆ సీనియర్లందరి మధ్యలో పెరిగిన దాన్ని నేను కాబట్టి వాళ్ళు కూడా సరే ఒకటి రెండు రోజులు ఏమన్నా అనుకుంటే అనుకోవచ్చు. బట్ ఇప్పుడు అట్లాంటి వాళ్ళు కూడా ఎవరు లేరు. అట్లా అనుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు పార్టీ నుంచి. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ నా బాబాయిలు, పెద్దనాన్నలు, అంతే, మా వాళ్ళే ఉన్నారంతా.
అంటే రాజకీయాల్లో రాని గల కారణాలు ఏంటి మేడం?
ఇక చిన్నప్పటి నుంచి మా నాన్నగారిని చూస్తూ పెరిగిన దాన్ని, ఆ రాజకీయ ప్రభావం నా మీద కూడా పడింది. వైద్య సేవ చేద్దాము అన్న ఉద్దేశంతో వైద్యురాలను అయ్యాను. అట్లనే ఇప్పుడు రాజకీయాల వైపు వస్తున్నాను.
ఇప్పుడు గెలుపు మీద మీ ధీమా ఏంటి
ఖచ్చితంగా ఇప్పుడు తెలుస్తుంది ప్రజలకి, స్వతహాగా తెలుసుకుంటున్నారు ఏం నష్టపోయాము, ఏం కోల్పోయాము. ఏదో ఇంటి పెద్ద మీద అలిగినట్టు చేసి ఉండొచ్చు, లేదా అక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి మీద కోపంతో ఒకరు పోతే ఏముంది, కేసీఆర్ గారు వస్తారు, ఎట్లయినా సీఎం అవుతారు అన్న దాంతో కూడా అలా చేయడం జరిగింది. ఈవెన్ ప్రజలు కూడా అనుకోలేదు కేసీఆర్ గారు అధికారం కోల్పోతారని. కాబట్టి మళ్ళీ కూడా కేసీఆర్ గారికి నమ్మకంతో వీళ్ళైతేనే పోరాడతారు మా కోసము, బీజేపీ కాంగ్రెస్ అయితే చేయరు అన్న ధ్యాసలో ప్రజలు ఉన్నారు. వాళ్ళ ఓటు మళ్ళీ మా వైపే వస్తుంది, బీఆర్ఎస్కి వస్తుంది. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తాం.
మీరు ఓటర్లకు ఇచ్చే సందేశం?
ఇప్పుడు నాకు తెలిసి ఒక 20-25 ఏళ్ల క్రితం ఒక మహిళ ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు కల్పనాదేవి గారు. మళ్ళీ తర్వాత ఒక మహిళగా మన వరంగల్కి అవకాశం వచ్చింది. అది కూడా బీజేపీ, I mean BRS తరఫున వచ్చింది. బీజేపీ ఎంత మహిళా బిల్లు అని పెండింగ్లో పెట్టినా కూడా మా పార్టీ దాన్ని కార్యరూపం దాల్చింది. మాకు ఇద్దరు మహిళలకు ఇచ్చింది, నాగపూర్ను మహిబాద్లో. కాబట్టి మేము మహిళలుగా ఫస్ట్ మహిళా సమస్యల మీద పోరాడతాము. అలాగే మన జిల్లాకి సంబంధించిన అనేక సమస్యల మీద అంతకుముందు పెండింగ్ ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే బీజేపీ ఏమి కొత్త ప్రభుత్వం కాదు. గత 10 ఏళ్ల నుండి కూడా ప్రభుత్వం కేంద్రంలో ఉన్నా కూడా వాళ్ళు తెలంగాణకు అన్యాయం చేస్తూనే వచ్చిండ్రు. కాబట్టి దాన్ని వివరిస్తూ ప్రజలకి మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మీ గొంతుగా ఢిల్లీలో మాట్లాడతాను అని చెప్పి తెలియజేసుకుని వాళ్ళని ఓటు అడగడం జరుగుతుంది.
మేడం, దేశంలో ఇదివరకు 7వ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచింది కారు పార్టీ. ఇప్పుడు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
మెజారిటీ గురించి నేను ఇప్పుడే ఏం చెప్పలేను. బట్ ఎట్లయినా కూడా ప్రజల ఓటు అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్కి పడుతుంది, అత్యధిక మెజారిటీగానే వస్తుంది. నాకు తెలిసి మెజారిటీ ప్రకారం అయితే నేను ఇప్పుడు ఏం ఆన్సర్ చేయలేను దాని గురించి.
ఓకే అండి, thank you ma'am.
Thank you.